అందరు ఇటు చూడండి.
పూలు ఓ ఎంపీసీ స్వామి ఇట్రా. విజయ్ బోరే వాళ్ళ ఇంట్లో తమలపాకులు ఉన్నాయి స్వామి, వాళ్ళ ఇంట్లో తీసుకోండి. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అడగగానే లేదు అనుకుంటా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చెట్టుకి తమలపాకులు ఇవ్వడం జరిగింది. స్వామి గాజులు, అమ్మవారి యొక్క గాజులు ఇప్పటి వరకు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు పూజ జరిగినటువంటి గాజులు మనిషికి రెండు ఇవ్వడం జరుగుతుంది, కొత్తవి కాదు. ఈ యొక్క వాడినటువంటి అమ్మవారికి ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే నిన్నటి వరకు అమ్మవారి ఇక్కడ కట్టి తీసినటువంటి గాజులను మనిషికి రెండు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క పూజ స్వామి ఒకటే ఒకటే ఒక్కొక్క పూజ, ఎందుకంటే సరిపో.
హలో, అరటిపండు ఒకటి ఇవ్వండి. యామిని హెయిర్ స్టైల్ సైజ్ సార్ ఒక్కోటి ఇచ్చేసి.
తర్వాత స్వామి.
నాలుగు.